మహిళాలోకం జన గీతం సావిత్రి బాయి పూలే అణచివేతను ఎదిరించిన తొలి పంతులమ్మని వే కరుడు కట్టిన కులతత్వాన్ని మతాన్ని ఎదిరించి తిరుగుబాటు కోతిలకము దిత్తి చదువును సంధించి బానిస భావాలను నిలదీసిన సుజనశీలి అమ్మ భారత మహిళా లోకానికి నువ్వు మహిళా విముక్తికై ఉన్నదించి సాధించకపోరాటాన్ని కళాన్ని కత్తిగా చూసినవని తగు మనువాదాన్ని ఎదిరించి నిలిచినావు మహిళా లోకంచీతం సావిత్రి బాయి పూలేం అనిచివేదనూ ఎదిరించిన తొలి పంతులమ్మని వేం అంతరాల తొంతరలను వెతికిన పరిశోధన నీదే అభ్యుదయానికి ఆనవాలుగా నిన్ను నిలిపినాడు పూలే గురువై నీలో సగమై చదువు నేర్పెనమ్మా బాలికలకు విద్యను బోధించిన మొట్టమొదటి పంతులమ్మా మహిళా చదువులు వ్యతిరేకించి మనువాదులు నిన్ను అవమానిస్తే గుడి కన్న గొప్పది పడి అని అంటివి మహిళా సమాధానమంటివి మహిళాలోకంచన గీతం సావిత్రి బాయి పూలే అణచివేతను ఎదిరించిన తొలి పంతులమ్మని వే స్త్రీ పురుషులు సమానమంటూ నగారం రోగించి కు సమానత్వమని ఆయుధమందించి వితంతువులకు అండగా ఉండి జరిపినావు పెళ్ళి నెత్తుడి భూమిలో మట్టి బిడ్డలతో విత్తనాలు జల్లి తప్పిదాల తల రాతయతలకు విముక్తినిచ్చే ఎదురు చూపులకు ఆధిపత్యముల పైత్యము దించి పురాణాల మత్తును వదలించి మహిళాలోకం జన గీతం సావిత్రి బాయి పూలే అణివేదను ఎదిరించిన తొలి పంతులమ్మని వేహే తరతరాలుగా తరుణి బతుకులు పలికి ఆర్తనాదం ఉన్మాదం ఉత్తులో చిక్కిన మహిళా స్వేచ్ఛ గీతం సత్య సాధనకు నిత్యం యుద్ధం చేస్తే ఆనాడు సాహసం చేసిన సమరం గెలుస్తోంది నేడు ప్రతి పల్లె సావిత్రి బాయిలు హక్కుల పోరులో నాగటి సాగులు సమానతను తలకెత్తుకున్నారు సమరానికి సై సై అంటున్నారు మహిళాలోకం జనగీతం మహిళాలోకం జనగీతం నీ జీవితం అందించిన సందేశం మహిళాలోకం జనగీతం సావిత్రి బాయి